TVS customer మిత్రులకు, శ్రేయోభిలాషులకు టీవీఎస్ వారి కృతజ్ఞతలు తెలియజేసిన టీవీఎస్ షోరూం అధినేత కాసర్ల మాధవరెడ్డి, మన టీవీఎస్ సంస్థ మన భారతదేశంలో అతిపెద్ద టూ వీలర్ కంపెనీగా ఉందని, పెట్రోల్ వెహికల్స్తో పాటు కరెంట్ వెహికల్స్ అమ్మకాల్లో ఇండియాలో బెస్ట్ ఫ్యామిలీ ఈవీ మన ముందు ఉంచినందుకు టీవీఎస్ వారికి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా మాధవరెడ్డి మాట్లాడుతూ, ముఖ్యంగా టీవీఎస్ ఐక్యూబ్ కస్టమర్ల అందుబాటు ధరలతో మన ముందు ఐదు మోడల్లో అందుబాటులో ఉంది. ఇప్పుడు కొత్తగా మన టీవీఎస్ మరింత అందుబాటు ధరలో కేవలం లక్షా పదివేల రూపాయల్లో ఆర్బిటార్ను అందుబాటులో ఉంచింది. దేశంలో టీవీఎస్ మోటార్ సైకిల్ కంపెనీ మొదటి స్థానం రావడం హర్షణీయమని టీవీఎస్ కంపెనీ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే టీవీఎస్లో ఎలక్ట్రానిక్ బైక్స్తో పాటు వివిధ రకాల బైకులు కస్టమర్లకు అందుబాటు ధరలో ఉన్నాయని వెల్లడించారు.
అందరూ ఒకసారి డన్ చెప్పరాదు. చేయి పెట్టా. ముంగ ముంగడికి పెట్టు, చేయి ముంగడికి పెట్టు. ఆ, గట్ల పెట్టు. అది
ఒకసారి అది తీసుకొస్తే చూద్దాం.
అరే తాడు నీ గిటుకు గట్టు కొడతావు, బాగా వచ్చింది.
థమ్స్అప్ వచ్చింది.
ఈరోజు టీవీఎస్ కంపెనీ దేశంలోనే అత్యుత్తమ మొదటి స్థానంలో నిలిచింది. మా దగ్గర iQube electric vehicles, Excels, Riders, Radeon, Sport, Jupiter, all vehicles కస్టమర్లకు అందుబాటు ధరలో ఉన్నవి. అవును, ఇంకా అత్యుత్తమైన స్థానానికి పోవాలని నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను.